అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ప్రీమియం జార్జెట్ శారీస్ ఇవన్నీ. ప్రీమియం అంటే ప్రీమియం జార్జెట్ శారీస్ చాలా బాగుంటాయండి. ఒకసారి క్వాలిటీ రిసీవ్ చేసుకుంటే మీకే తెలిసిపోతుంది. Premium quality georgettes, premium quality georgettes అండి, అస్సలు మిస్ చేసుకోకండి. జార్జెట్స్లో ఏ శారీ తీసుకున్నా 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి madam. Saturday, Sundays, Friday, Saturday అయిండే packages అన్నీ డిస్పాచెస్ అయిపోయాయి. ఇంకా ట్రాకింగ్స్ మీకు ఆఫ్టర్నూన్లోగా అందరికీ అప్డేట్ చేసేస్తాం మేడం. ట్రాకింగ్స్ అందరికీ అప్డేట్ చేసేస్తాను, ఎవరు టెన్షన్ పడకండి ప్లీజ్. హాయ్ లక్ష్మి గారు, గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ లక్ష్మి గారు. శారీస్ అయితే మంచి జార్జెట్స్ అన్నీ ఇవాళ తీసేసానండి. ఇంకా ఫెస్టివల్ వచ్చేస్తుంది కదా, అందరూ పర్చేస్ చేసుకుంటారనే ఉద్దేశంతో ప్రీమియం క్వాలిటీ జార్జెట్స్ అండి. ఇప్పుడు నేను చూపిస్తుండే అదంతా 400 range saris, premium quality saris. Premium అంటే ప్రీమియం క్వాలిటీ శారీస్, అస్సలు మిస్ చేసుకోకండి. Thank you so much అండి లక్ష్మి గారు, good morning. Premium quality georgettes చాలా వెరైటీస్ అంతా అవైలబుల్గా తీసుకొచ్చేసాను. ఓకే, వాచ్ చేసేయండి మేడం, వీడియోస్ అన్నీ వాచ్ చేసేయండి. ఇక్కడంతా శారీస్ రెడీ చేసి పెట్టుకున్నాను, మీకు అన్నీ చూపించేస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయండి, క్వాలిటీ అయితే ఆసమ్ ఉంటుంది. మీకు అన్నీ చూపించేస్తా, శారీస్ అన్నీ వాళ్ళు అప్డేట్ చేసేస్తాను. గుడ్ మార్నింగ్ మేడం అందరికీ. లైవ్ చూస్తున్న వాళ్ళంతా లైక్ చేసేయండి మేడం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ do subscribe. Fast ఫాస్ట్గా చేసేయాలండి లైక్స్. లైక్స్ చేసేసి ఆ లైక్ నెంబర్ ఇక్కడ ప్లేస్ చేసేయండి. కామెంట్, లైవ్ కామెంట్లో పెట్టేసేయండి మీ లైక్ నెంబర్. హాయ్ సునంద గారు, గుడ్ మార్నింగ్. లైవ్ చూస్తున్న వాళ్ళంతా మీ యొక్క లైక్ నెంబర్ని కామెంట్స్లో పెడుతూ ఉండండి మేడం. ఓకే, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. బ్రేక్ఫాస్ట్ అయిందనుకుంటా.
ఇవాళ మంచి జార్జెట్స్ ఫెస్టివల్ అండి. సూపర్గా ఉంటాయి శారీస్, చాలా అంటే చాలా బాగుంటాయి, అద్దరిపోతాయి. గుడ్ మార్నింగ్ సునంద గారు, గుడ్ మార్నింగ్. లైవ్ చూస్తున్న వాళ్ళంతా ప్లీజ్ do like అండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మొత్తం మీకు నీట్గా చూపిద్దామని ఇలా కిందే పెట్టేసుకుంటున్నానండి. నించొని చూపిస్తుంటే మీకు క్లారిటీగా లేదని చాలా మంది కంప్లైంట్స్ చేశారు. సో అందుకని ఇలా అరేంజ్ చేసుకున్నాను. మంచి జార్జెట్స్ అండి, ప్రీమియం క్వాలిటీ జార్జెట్స్. లైవ్ అంతా వాచ్ చేసేయండి, మీకు క్వాలిటీ ఎలా ఉంటుంది, డిజైన్స్ ఎలా ఉంటాయి అనేది తెలుస్తుంది. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చూడండి, అసలు డైలీ వేర్ శారీస్లో ప్రీమియం క్వాలిటీ జార్జెట్లో చాలా బాగుందండి డిజైన్. ఇక్కడ చూడండి, ఫ్రంట్ మనకి కలంకారీ మోడల్ వచ్చేస్తుంది. చూడండి, కింద లోయర్ బార్డర్లో కలంకారీ బార్డర్ వచ్చేస్తుంది. జస్ట్ 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. కావాలంటే తీసేసుకోండి. Just 400 rupees free shipping, 400 free shipping. First అంతా 400 రేంజ్ శారీస్ చూపించేస్తున్నానండి. నెక్స్ట్ 500 రేంజ్కి వెళ్దాము, ఓకేనా? ఇది అప్పర్ బార్డర్ అండి. ఇది అప్పర్ బార్డర్ చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ జార్జెట్స్ అండి. కలంకారీ స్టైల్లో వచ్చేస్తుంది. ఇక్కడ అప్పర్ బార్డర్ అండ్ ఇక్కడ లోయర్ బార్డర్ చాలా బాగుంటుంది. దీని పళ్ళు, దీని బ్లౌజ్ ఎలా వస్తుందో లైక్ చేసి మీ లైక్ నెంబర్స్ ప్లేస్ చేసేయండి మేడం. ఇది బ్లౌజ్ అండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది బ్లౌజ్, పింక్ కలర్ బ్లౌజ్, చాలా బాగుంది. పళ్ళు అయితే ఆసమ్ ఉంటుందండి దీనికి. ఇది పళ్ళు, పళ్ళులో కూడా కలంకారీ స్టైల్ ఇచ్చేసారు. జస్ట్ 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రీమియం క్వాలిటీ రిసీవ్ చేసుకున్నాక మీరే చెప్తారు. 480, 500 రేంజ్లో అమ్ముతున్న శారీస్ జస్ట్ 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం. ఓకే, ఇంకా చాలా వెరైటీస్ తెప్పిస్తున్నానండి. మిక్స్డ్ బండల్స్ తెప్పిస్తున్నాను. చాలా కలెక్షన్స్ మన వాళ్ళు మన 350 పెట్టినప్పటి నుంచి 350 కలెక్షన్స్ ఇంకా లాంచ్ చేయిస్తున్నా. 350 కలెక్షన్స్ ఇన్ఫినిటీగా రీస్టాక్ చేపిస్తున్నాను. ఆ డిజైన్స్ కాదు, వేరే డిజైన్స్లో 350 ఇన్ఫినిటీగా ఇన్స్టాల్ చేపిస్తున్నా. మిక్స్డ్ బండల్స్ చేపిస్తున్నా. బడ్జెట్ ఫ్రెండ్లీలో ధూమ్ ధామ్గా సెలబ్రేట్ చేసుకుందామండి మన పేజ్లో ఇప్పటి నుంచి. ఓకే, నేను మంచిగా గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు, good morning. Just 400 rupees free shipping అండి. ఇది చాలా డబుల్ షేడెడ్లో మనకి ఫేడెడ్ జీన్స్ కలర్లో వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ do subscribe అండి.
లైక్ చేసేయండి మేడం, లైక్సే పెరగట్లేదు, లైక్స్ చేసేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా లైక్స్ చేసేయండి మేడం. అందరూ లైక్స్ చేసేసి మీ లైక్ నెంబర్ ప్లేస్ చేయండి. ఇలా పళ్ళు ఇలా వస్తుందండి. Just 400 rupees free shipping. Just 400 rupees free shipping. చాలా బాగుంటాయి శారీస్ అయితే. బ్లౌజ్ చూపించేస్తాను మీకు. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Good morning, good morning. మీ లైక్స్ నెంబర్ ప్లేస్ చేసేయాలి, అందరూ లైక్ చేయాలి మేడం. లైవ్ చూస్తున్న వాళ్ళంతా లైక్ చేసేయాలి. బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది మేడం. బ్లౌజ్ ఇలా వర్టికల్ లైన్స్లో వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. Just 400 rupees free shipping. ఏ శారీ అయినా తీసుకోండి. ప్రీమియం క్వాలిటీ జార్జెట్స్ కూడా ఇందులో ఇంట్రడ్యూస్ చేసేసాను. ఎవరికి కావాలో వాళ్ళు ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి మేడం. లైవ్ చూస్తున్న వాళ్ళంతా లైక్స్ చేసేయాలి మేడం, చేయకపోతే ఎలా చెప్పండి. లైక్స్ చేసేయాలి. మీ లైక్ నెంబర్ ఇక్కడ ప్లేస్ చేయాలి. ఇది చూడండి, మంచి కలంకారీ మోడల్లో వచ్చేస్తుంది శారీ, చాలా బాగుంటుంది. ఇక్కడ డౌన్ బార్డర్ అండి, చాలా హెవీగా ఉంటుంది. Just 400 rupees free shipping. మంచిగా కలంకారీ మోడల్లో వచ్చేస్తుంది. కింద హెవీ బార్డర్ అనేది వచ్చేస్తుంది. అప్పర్లో మనకి చిన్న బార్డర్ అనేది వచ్చేస్తుంది. డైలీ వేర్లో ఇలాంటి వెరైటీస్ దొరకడం కొంచెం కష్టమేనండి, ఎందుకంటే అప్డేటెడ్గా ఉండాలి, ఫాలో అప్ చేస్తూ ఉంటే కానీ ఇవి అర్థం కావు డైలీ వేర్స్. ఇది చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇది పళ్ళు. మనకి బార్డర్ కింద బిగ్ బార్డర్ ఎలా ఉందో అలాంటి ప్యాటర్న్లోనే ఇక్కడ డిజైన్ చేశారు. చాలా బాగుంటుందండి శారీ అంతా. ఓవరాల్ శారీ ఇలాగే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. కావాలన్న వాళ్ళు తీసేసుకోండి. Just 400 rupees free shipping. Madam likes చేయాలి, లైవ్ చూస్తున్న వాళ్ళంతా లైక్స్ చేసేయండి మేడం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే please do subscribe. Dispatch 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 messages చేసేస్తున్నాను మేడం, చేసేసాను. అన్నీ ఆల్మోస్ట్ డన్ అండి. సండే దాకా వచ్చింది ఆర్డర్స్ అన్నీ డిస్పాచ్ అయిపోయాయి. ఎవరు టెన్షన్ పడకండి. ఆఫ్టర్నూన్స్ మొత్తం ట్రాకింగ్ నాకు స్లిప్స్ రాగానే అందరికీ ట్రాకింగ్ ఇచ్చేస్తాను.
నాకు స్లిప్స్ ఒకటి హ్యాండ్ ఓవర్ అయిపోతే మీ అందరికీ ట్రాకింగ్స్ ఇచ్చేస్తాను, ఎవరు టెన్షన్ పడకండి. ఓకే, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేసి లైవ్ చూడండి మేడం, it's very helpful. మీరు ఒకవేళ పొరపాటున మంచి పేజ్ మిస్ అయినామనే డౌట్ ఉండదు. సబ్స్క్రైబ్ చేసేసుకుంటే మనకి ఎప్పుడో ఒకసారి మన ఏదో ఒక పేజ్ గుర్తొస్తుంటుంది, ఆ పేజ్ ఏది అని మనకి తొందరగా గుర్తురాదు. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే ఖచ్చితంగా మన పేజ్ యొక్క నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మీరు మన పేజ్తో కనెక్టివ్గా ఉండొచ్చు. దానివల్ల మనకి నష్టం ఏమీ ఉండదండి, జస్ట్ నోటిఫికేషన్ వస్తుంది అంతే. ఎప్పుడు మనకి లైవ్స్ పెట్టినా మనము అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, కార్ట్లో యాడ్ చేసుకుంటాం ఆ ఐటమ్స్ అన్ని. ఐటమ్స్ యాడ్ చేసుకున్నంత మాత్రం అన్నీ కొనేస్తామండి, కొనంగా. జస్ట్ అది ఎప్పుడైనా ప్రైస్ డ్రాప్ అయినప్పుడు దాన్ని ఫాలో చేయడానికి మనకి ఫ్లెక్సిబుల్గా ఉంటుందని కార్ట్లో యాడ్ చేసుకుంటాం. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ప్రైస్ డ్రాప్స్, ఆఫర్స్, ఆషాఢం సేల్స్ ఇంకా ఉన్నాయండి చాలా చాలా, ఉగాది ఆఫర్స్ అని, శ్రావణ మాసం ఆఫర్స్ అని చాలా వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు కనెక్టివ్గా ఉండాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైవ్ చూసుకుంటే మీకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఓకే, ఇది ఒక variety, just 400 rupees free shipping అండి. ఇది మంచిగా sorry forget my like, thank you so much Prasad గారు. మీరు మర్చిపోతే ఎలానండి ప్రసాద్ గారు. ఇది చూడండి, మంచి black with blue colour combination, చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను ఒకటి ఎల్లో కలర్ శారీ వేర్ చేశాను. ఎంత కంఫర్టబుల్గా ఉందంటే శారీ చాలా కంఫర్టబుల్గా ఉంది. అందరూ ఎల్లో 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 అని అడుగుతున్నారు, కానీ ఎల్లో స్టాక్ అవుట్ అయిపోయిందండి, ఎల్లోస్ లేవు. ఓన్లీ బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్స్లోనే అవైలబుల్గా ఉన్నాయి. కావాలంటే ట్రై చేయొచ్చు, చాలా బాగుందండి. క్లాత్ అయితే అవసరం ఉంటుంది. ఇక్కడ పళ్ళు వేరియేషన్ ఏముండదు, బ్లౌజ్ బ్లూ కలర్ వచ్చేస్తుంది, బ్లౌజ్ బ్లూ కలర్ వచ్చేస్తుంది. చాలా అంటే ప్రీమియం క్వాలిటీ జార్జెట్ అండి ఇది. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, just 500 rupees free shipping. Hi Ushasri గారు, గుడ్ మార్నింగ్. మీరు ఏంటండి మనం మాట్లాడిస్తున్నా అలాగే వెళ్ళిపోయారు లైవ్లో నుండి. ఉషశ్రీ గారు, మీరు కొద్దిసేపు కూడా లైవ్లో ఉండట్లేదే ఉషశ్రీ గారు, వెంటనే వెళ్ళిపోతున్నారు.
ప్రీమియం క్వాలిటీ జార్జెట్స్లో డిఫరెంట్ కాంబినేషన్స్ అండ్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో చాలా స్మూత్గా ఉంటుందండి. చూడండి, red with blue combination, super hot combination. Upper border and lower border హెవీగా ఉంటుంది. విత్ బాందిని స్టైల్లో కలంకారీ బార్డర్స్తో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. లైవ్ చూస్తున్న వాడంతా లైక్ చేశాను మేడం. ఇలా కలంకారీ బార్డర్తో వచ్చేస్తుంది. ఎంత క్లాత్ అయితే. అవునా? ఏంటి మేడం బిజీ? ఏదైనా ఫంక్షన్ ఉందా? ఫంక్షన్స్ కూడా ఇప్పుడు సీజన్ కాదే. ఇది చూడండి పళ్ళు, పళ్ళు ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ బ్లౌజ్. అసలు క్లాత్ అయితే చాలా బాగుందండి, చాలా బాగుంది క్లాత్ అయితే. Just 400 rupees free shipping. Just 400 rupees free shipping. Hi Geetha garu. Okay okay, carry on madam, carry on. ఇది ఓపెన్ చేయాలా మేడం? చేస్తాను మేడం. అసలు ఫోల్డింగ్స్ అయితే జారిపోతాయి గీత గారు ఇవి. ఇది బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు చూడండి, రెడ్ కలర్ కాంబినేషన్ లో చాలా క్లాత్ అయితే ఆసమ్ ఉంటదండి. అన్ని ప్రీమియం క్వాలిటీ శారీస్ చాలా బాగుంటాయి. ఓకేనా మేడం? చాలా బాగుంటుంది శారీ. జస్ట్ 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ప్రీమియం క్వాలిటీ జార్జెట్ అండి. ఓకేనా గీత మేడం? హాయ్ రజనీ దేవి గారు, గుడ్ మార్నింగ్ అండి. Good morning, good morning. Live చూస్తున్న వాళ్ళంతా లైక్ చేసేయండి మేడం. మీ ట్రాకింగ్స్ ఇవాళ ఇచ్చేస్తాను మేడం, ఓకేనా? ఇవాళ వెళ్ళే ఆఫీస్కి పంపించేశాను. వాళ్ళు మనకి స్లిప్స్ పంపించగానే మీకు ట్రాకింగ్స్ ఇచ్చేస్తా మేడం, ఓకేయా? Thank you so much madam. అందులోనే ఇది ఒక కాంబినేషన్ అండి.
మేడం, ఆ శారీ ఓపెన్ చేశాను గీత గారు, ఓకేనా? ఏదండి ఇదా? ఇది పటోలా కాదండి, ఇది పటోలా కాదు, కలంకారీ స్టైల్లో విత్ బాందిని. పోస్టలా? ఓకే, సారీ సారీ, అవునండి పోస్టలే మేడం, నేను పటోలా అనుకున్నా, సారీ, పోస్టల్. లేదండి, డైరెక్ట్ నేను బ్రేక్ఫాస్ట్ చేయను, డైరెక్ట్ లంచ్ 12కి లంచ్ చేసేస్తా. ఇందాక ఓపెన్ చేశారు కదా madam, same sari, colour combination different, Rama green with pink colour వచ్చేస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది, క్వాలిటీ అయితే ఆసమ్ ఉంటుంది. డైరెక్ట్ లంచ్ చేసేస్తా మేడం. ఇదందరిది బ్రేక్ఫాస్ట్ అయిందా? ఓకే, పిల్లలకి దోశ ఉంటే అయిపోయినండి అసలు. ఒక్క నిమిషం మేడం, పవర్ పోయింది, లైట్ అడ్జస్ట్ చేసుకొని వస్తా. సారీ మేడం, పవర్ పోయింది, అందుకని కొంచెం లైటింగ్ సెట్ చేసుకొని వచ్చా. ఇది మంచి రెడ్ అండి, టమాటో రెడ్ అంటారు కదా, ఆ షేడ్ చాలా బాగుంటుందండి. చిన్న చిన్న ఫ్లోరల్స్తో వచ్చేస్తుంది, బార్డర్లెస్ శారీ అనమాట. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇది మంచిగా రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. Just 400 rupees free shipping అండి. Premium quality sari, premium georgettes. ఒక్కసారి ఇవి తెప్పించుకొని చూడండి, జార్జెట్స్ డెఫినెట్గా మీరు వదులుకోరు, అంత బాగుంటాయి జార్జెట్స్ నా దగ్గర. ఇందాక బ్లూ కలర్ చూపించా కదా మేడం, ఇది బ్లాక్ విత్ రెడ్, ఏమంటే మందార పూలు డిజైన్ వచ్చేస్తుంది. అది సన్ఫ్లవర్ డిజైన్ చూపించే కదా బ్లాక్లో, ఇందులో మందార పూల డిజైన్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుందండి.
లైవ్ చూస్తున్న వాడంతా లైక్ చేసాను మేడం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ do subscribe. చాలా బాగుంటుంది. ఇది మందార పూల డిజైన్. దీనికి కూడా రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ ఫ్లవర్స్ ఏ కలర్ అయితే, హాయ్ పూర్ణ గారు, గుడ్ మార్నింగ్ అండి. ఈ మందార పువ్వు ఏ కలర్ అయితే వచ్చేస్తుందో సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. Just premium quality georgette sari 400 rupees free షిప్పింగ్లో ఉంది. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసుకోండి. Just 400 rupees free shipping. Tiffin breakfast అయిందా పూర్ణ గారు? కష్టాలన్నీ నాకే అన్నట్టు కరెక్ట్గా నేను లైవ్ పెట్టినప్పుడు ఇవన్నీ వస్తాయి మేడం, చిరాకు వస్తుంది. ఇది మంచిగా రెడ్ కలర్ అండి, మనకి ఏమంటారు కారం పొడి కలర్ అంటారు కదా, అలాంటి స్పైసీ రెడ్, మంచి పండు మిర్చి రెడ్ అండి. ఇది చాలా బాగుంటుంది. ఇందులో కూడా చిన్న చిన్న ఫ్లోరల్స్ వచ్చేసాయి. బ్లౌజ్ కూడా ఎంత ప్రీమియంగా ఉంటదంటే అండి శారీస్, ఇప్పుడు నేను చూపిస్తున్న జార్జెట్స్ అన్ని మంచి ప్రీమియం అండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది మేడం దీనికి, రమా గ్రీన్ షేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అదిగోండి ఇది బ్లౌజ్, ఈ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. పళ్ళు అంటూ సపరేట్గా ఏముండదండి, మొత్తం రన్నింగ్ గానే ఉంటది. బ్లౌజ్ మాత్రం మనకి ఈ ఫ్లోరల్స్లో ఎక్కువగా ఈ రమా గ్రీన్ షేడ్ ఉంది కాబట్టి ఆ కలర్ బ్లౌజ్ కాంబినేషన్ చేశారు. చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ జార్జెట్స్ అండి. Just 400 rupees free shipping. Hi Pallavi గారు, ఏంటి పల్లవి గారు ఈ మధ్య బిజీ అయిపోయారా? మార్నింగ్ స్కూల్ అనా పల్లవి గారు? మంచి మిర్చి రెడ్ అండి. Just 400 rupees free shipping. Pallavi గారు బిజీయా? అనుకున్నాలేండి, మన వాళ్ళంతా ఫుల్ బిజీ అయిపోతే నేను ఎవరితో మాట్లాడను. నేను చేసి వచ్చా మేడం, హడావిడిగా హడావిడిగా వంట చేసేసి వచ్చా.
అవునా? Thank you so much madam, thank you so much. Thank you అండి, నన్ను గుర్తుపెట్టుకుని మరి వచ్చారు. ఇది మంచి బటర్ఫ్లై శారీ అండి, మంచి butterfly sari, light blue colour. Bye అండి, బాయ్ బాయ్ పల్లవి గారు, బాయ్. ఇది మంచి షేడ్లో వస్తుందండి, లైట్ బ్లూ కలర్లో వచ్చేస్తుంది. మంచి బటర్ఫ్లై శారీ, కింద మనకి సన్ఫ్లవర్ బార్డర్ వచ్చేస్తుంది. చూస్తున్నారా? సన్ఫ్లవర్ బార్డర్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది శారీ అయితే. ప్రీమియం క్వాలిటీ, ప్రతి శారీను ప్రీమియం క్వాలిటీనే అండి. బ్లౌజ్ ఇలా ఇచ్చారు చూడండి. ఇది మనకి శారీ ఏ కలర్ అయితే ఈ సీతాకోక చిలుకలో అక్కడక్కడ బ్లూ అండ్ ఇంకొక షేడ్ ఇచ్చారు కదా, ఆ షేడ్తో బ్లౌజ్ డిజైన్ చేశారు. చాలా బాగుంది. ఇంటర్నల్గా మళ్ళీ ఫ్లవర్ ప్యాటర్న్స్ అనేవి ఇచ్చారు బ్లౌజ్ పైన. ఇంటర్నల్గా మళ్ళీ బ్లౌజ్ ప్యాటర్న్ కూడా ఇచ్చారు. చాలా బాగుందండి శారీ అయితే. బటర్ఫ్లై శారీ ఇప్పుడు ట్రెండ్ అయ్యాయి, చాలా బాగా ట్రెండ్ అయ్యాయి శారీస్. Just 400 rupees free shipping అండి. 400 free shipping. కావాలన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఈ పవర్ చూడండి, ఒక 2 మినిట్స్లో వస్తుందంటే ఎంతసేపు అయినా పవర్ రాలా. ఈవినింగ్ చేస్తాలేండి మేడం లైవ్, ఎంతసేపు అయినా పవర్ రాలేదు. మీకు కలర్స్ సరిగ్గా కనిపించా. ఈవినింగ్ కంటిన్యూ చేస్తాం మేడం, ఓకేనా? బాయ్ అండి. ఈవినింగ్ 4:30కి లైవ్ ఉంటుంది, ఖచ్చితంగా అందరూ జాయిన్ అవ్వండి. ఓకే, 4:30 లైవ్ ఉంటుందండి. Signing off Shweta Narayan. Thank you so much.